ఓటుకు నోటు కేసులో వైసీపీ నేత ఆళ్ల రామకృష్ణారెడ్డి దాఖలు చేసిన రెండు పిటిషన్లు సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఏపీ సీఎం చంద్రబాబును కేసులో నిందితుడిగా చేర్చాలంటూ వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి పిటిషన్ వేశారు. అలాగే ఈ కేసును సీబీఐకి అప్పగించాలని మరో పిటిషన్ వేశారు. ఆళ్ల వేసిన పిటిషన్ విచారించిన జస్టిస్ సుందరేష్ నేతృత్వంలోని ధర్మాసనం పిటిషన్లను కొట్టివేసింది. రాజకీయ కక్షలుంటే బయట చూసుకోవాలి, కోర్టులను వేదికగా చేసుకోవద్దని వార్నింగ్ ఇచ్చింది. రాజకీయంగా బలం ఉంటే మళ్లీ పోటీ చేసి గెలవాలని ఆళ్లకు ధర్మాసనం హితవు పలికింది.
ఇది ఆళ్ల రామకృష్ణారెడ్డికి చెంపపెట్టు లాంటిది సుప్రీంకోర్టు నిర్ణయం. చాలా కాలంగా చాలామంది ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు పేరు ఉన్నది అన్నట్టుగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు ఎంతకాలంగా. గతంలో కూడా చాలాసార్లు నేను చెప్తూ ఉండేవాడిని, యాక్చువల్గా ఆయన పేరు లేదు ఎక్కడా అని. ఎందుకంటే అంతకుముందు ఏసీబీ పెట్టిన కేసులో, తెలంగాణ గవర్నమెంట్ పెట్టిన కేసులో చంద్రబాబు నాయుడు గారి పేరు ఎక్కడా లేదు ఈ కేసులో. కానీ చంద్రబాబు నాయుడు గారి ఓటుకు నోటు కేసులో నిందితుడు అన్నట్టుగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు చాలా కాలం నుంచి కూడా. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఈ విషయంలో మరింత క్లారిటీ అందరికీ రావాలి. అదేమిటంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఏమని అడుగుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారి పేరుని పెట్టాలి ఓటుకు నోటు కేసులో, ఆయన నిందితుడిగా చేర్చాలి ఆయన పేరుని అని పిటిషన్ వేశాడు సుప్రీంకోర్టులో. అంటే అర్థం ఏంటి, ఆయన పేరు ఎక్కడ లేదని ఇప్పటివరకు లేదు, ఇప్పటివరకు, కానీ పెట్టవలసిన అవసరం ఉంది అని ఆళ్ల రామకృష్ణారెడ్డి ఉద్దేశం. ఇది సుప్రీంకోర్టుకి ముందు తెలంగాణ హైకోర్టులో కూడా ఇటువంటి పిటిషన్ వేశాడు ఆళ్ల రామకృష్ణారెడ్డి. బ్రీఫ్గా దీని నేపథ్యం చెప్పాలంటే 2015లో జరిగింది ఈ ఘటన. అప్పుడు తెలంగాణ కౌన్సిల్కి ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున వేం నరేందర్ రెడ్డి అని ఆయన అభ్యర్థిగా ఉన్నాడు. ఆయన గెలిపించడం కోసం అని చెప్పి అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న రేవంత్ రెడ్డి ఎల్విస్ స్టీఫెన్సన్ అనేటువంటి ఒక independent MLC, nominated ఎమ్మెల్సీకి ఆయన ఓటు కోసం డబ్బులు ఇవ్వడానికి ఆఫర్ చేశాడు. 50 లక్షల రూపాయలు ఆఫర్ చేశాడు. ఆయన ఎయిడ్ సహాయకుడు ఈ 50 లక్షలు అందించడానికి ఆయన ఇంట్లోనే ప్రయత్నం జరిగింది రేవంత్ రెడ్డి సమక్షంలో అనేది ఆరోపణ. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి పేరు ఎందుకు వచ్చిందంటే రేవంత్ రెడ్డి తదితరులు టీడీపీకి చెందిన వారు ఎల్విస్ స్టీఫెన్సన్తో చంద్రబాబు నాయుడు గారి చేత మాట్లాడించారు.
ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి చేత మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడారు అని చెప్పి ఆ క్లిప్స్ని విడుదల చేశారు. తర్వాత ఆబ్వియస్లీ మరి అప్పటి తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులు, అప్పటి ప్రభుత్వంలో ఉన్న అధికారులు వాళ్ళే వీటిని రిలీజ్ చేశారు బయటికి. నిజానికి చేయకూడదు, కానీ చేశారు. ఎందుకంటే అది పొలిటికల్లీ మోటివేటెడ్ కాబట్టి క్లియర్గా దాని నుంచి కొంత డ్యామేజ్ చేయాలి అని చెప్పి అనే ఉద్దేశంతోనే జరిగింది అది. సో ఆ నేపథ్యంలో ఆ క్లిప్ ఏదైతే వచ్చిందో ఎలిజిడ్ క్లిప్ అది. ఆ క్లిప్పు వాస్తవమా కాదా, చంద్రబాబు నాయుడు గారి గొంతేనా కాదా అనేదాన్ని ఇంతవరకు ఏమీ దాన్ని నిర్ధారణ చేయలేదు కోర్టు ఏమీ ఇంతవరకు. అయితే తెలంగాణ పోలీసులు మాత్రం క్లెయిమ్ చేశారు చంద్రబాబు నాయుడు గారి గొంతు ఆయన మాట్లాడాడు. ఆ మాటల్లో ఏముంది, నాకు మన వాళ్ళంతా వివరంగా చెప్పారు, బ్రీఫ్డ్ మీ అనే పదం వాడారని చెప్పి అప్పట్లో చాలా అది పాపులర్ అయింది. బ్రీఫ్డ్ మీ అంటే నాకు చెప్పే విషయం అంతా చెప్పారు మన వాళ్ళు చెప్పినట్టుగా మీకు చేసిన వాగ్దానాలు ఏమైనా ఉంటే వాటన్నిటిని కూడా మేము గౌరవిస్తాం అని చెప్పి అన్నాడు. అంతే ఉన్నది అందులో ఆ క్లిప్లో, ఆడియో క్లిప్లో అంతకుమించి ఏమీ లేదు. కానీ దాన్ని పట్టుకొని ఏంటంటే ఈయన మాట్లాడాడు కాబట్టి ఈయన్ని కూడా నిందితుడిగా చేర్చాలి అనేటువంటి ఒక వాదన జరిగింది. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వారిద్దరి మధ్య గొడవలు కూడా తెలుసు. వ్యక్తిగతంగా కేసీఆర్ గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య అప్పట్లో విభేదాలు నడుస్తున్నాయి. కేసీఆర్ అప్పటికే జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేయడం ప్రారంభించాడు. ఆ నేపథ్యంలో చంద్రబాబు నాయుడికి, ఆయన పార్టీకి, ఆయన గవర్నమెంట్కి ఎంత డ్యామేజ్ చేస్తే అంత మంచిది, తనకి మంచిది, అలాగే జగన్మోహన్ రెడ్డికి మంచిది. కాబట్టి ఈ కేసుని విపరీతమైనటువంటి పబ్లిసిటీ ఇచ్చారు. ఆడియో క్లిప్ ఆ విధంగానే బయటకు వచ్చింది. మామూలుగా అయితే ఆడియో క్లిప్ ఆ విధంగా బయటికి రావడానికి వీల్లేదు. ఇన్ఫ్యాక్ట్ ఈ మొత్తాన్ని కూడా చిత్రీకరించారు కదా. ఈ చిత్రీకరణ ఎలా జరిగింది ఏమిటి అనేది ఈ మధ్య కాలంలో కొంత బయటపడింది. అదేంటంటే ఈ ఫోన్లు ట్యాపింగ్ ద్వారా తెలుసుకున్నారు ఈ వ్యవహారాలన్నీ అని. అంటే రేవంత్ రెడ్డి కావచ్చు, ఇతరులు కావచ్చు, వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసినప్పుడు ఆబ్వియస్లీ తెలిసిపోతుంది వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం జరుగుతోంది అనేది. అది కూడా ఇల్లీగల్ యాక్టివిటీ, యాక్చువల్గా ప్రభుత్వం చేయడానికి వీల్లేదు. సో ఆ రకంగా తెలంగాణ ప్రభుత్వం ఇల్లీగల్గా ట్యాప్ చేసింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మరి ఆడియో మా దగ్గర ఉన్నది అని చెప్పి ఎప్పుడైతే ఏసీబీ చెప్పిందో దానికి అర్థం ఏంటి, ఆయన యొక్క ఆ ఫోన్ని ట్యాప్ చేశారు అని అర్థం. ట్యాప్ ఎలా చేస్తారు? ఒక పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి ఫోన్ని ట్యాప్ చేయవచ్చా? అది ఇల్లీగల్ యాక్టివిటీ అవుతుంది, అది పెద్ద కేసు అవుతుంది. ఆ నేపథ్యంలోనే ఒకవైపున పొలిటికల్గా డ్యామేజ్ చేయడానికి ప్రయత్నిస్తూ దీన్ని లీక్ చేసి, మరొక వైపున ఈ కేసులో చంద్రబాబు నాయుడు పేరు పెట్టడానికి సాహసించలేదు.
ఆ విషయం చాలామందికి తెలియదు. అందరూ ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు గారి పేరు ఉన్నదే అని చెప్పి అనుకుంటారు. ఆయన పేరు ఎక్కడా లేదు. ఎందుకంటే ఏసీబీ ఫైనల్గా ఛార్జ్షీట్ దాఖలు చేసింది ఆ కేసులో. అందులో రేవంత్ రెడ్డిని నిందితుడిగా చేర్చింది, మరి కొంతమందిని కూడా నిందితులుగా చేర్చింది. కానీ చంద్రబాబు నాయుడు గారి పేరు ఎక్కడా లేదు అందులో. కారణం ఏంటంటే ఎప్పుడైతే ఆయన పేరు పెడతారో ఆ వెంటనే ఆడియో క్లిప్ని ఎవిడెన్స్గా పెట్టాలి. ఆడియో క్లిప్ని ఎవిడెన్స్గా పెడితే ఏ అథారిటీ కింద మీరు ఆడియో రికార్డ్ చేశారు అనే ప్రశ్న వస్తుంది. అందులోనూ ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు ఆ రోజున. అంటే ఒక ముఖ్యమంత్రి యొక్క ఫోన్ని మరొక ముఖ్యమంత్రి లేక మరొక ప్రభుత్వం ట్యాప్ చేసినట్టు దానికి అర్థం. సో న్యాచురల్లీ అది చాలా సమస్యలను కొని తెచ్చిపెట్టేది అప్పటి కేసీఆర్ ప్రభుత్వానికి. అందువలనే తెలంగాణ ఏసీబీ చంద్రబాబు నాయుడు గారి పేరుని ఆ కేసులో పెట్టలేదు. అప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి ద్వారా ఈ ప్రయత్నం జరిగింది, ఈయన పేరుని చేర్చే విధంగా. అందుకోసం అని చెప్పి ఆయన తెలంగాణ హైకోర్టులో కేసు వేశాడు. అంతకుముందు ఏసీబీ కోర్టులో వేశాడు ఆయన కేసు. ఏసీబీ కోర్టు అప్పుడేం చెప్పిందంటే, ఏసీబీ వారిని మీరు మళ్ళీ రీఇన్వెస్టిగేట్ చేసి రీప్రోబ్ చేసి రిపోర్ట్ సమర్పించండి మాకు. అంటే చంద్రబాబు నాయుడు గారి పేరు ఉండాలా ఉండకూడదా అనే దాని మీద మళ్ళీ ఇంకొకసారి మీరు దాన్ని ఇన్వెస్టిగేట్ చేయండి అని ఇచ్చింది. దాని మీద హైకోర్టుకు వెళ్ళారు చంద్రబాబు నాయుడు ఆ టైంలోనే. వెళితే హైకోర్టు దాన్ని పరిశీలించి ఆయన పేరు పెట్టాల్సిన అవసరం లేదు ఇందులో, అదీ కాకుండా ఎవరైతే పిటిషన్ వేశారో ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆయనకి లోకల్ స్టాండే లేదు, అంటే ఆయనకి ఎటువంటి సంబంధము లేదు ఈ కేసుతోటి. సంబంధం లేని వ్యక్తి వచ్చి ఫలానా వాళ్ళ పేర్లు పెట్టండి, ఫలానా వాళ్ళ పేర్లు వద్దు అని చెప్పి అంటానికి వీల్లేదు అని కొట్టేశారు. అప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. ఇది 2017లో అట్లా అనుకుంటాను, అప్పటి నుంచి నడుస్తుంది ఈ కేసు. ఇప్పటికీ హీరింగ్స్ అన్నీ అయిపోయి ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు గారి పేరు పెట్టాల్సిన అవసరం లేదు, అందులో మేము జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు, ఏసీబీ వాళ్ళు ఆయన పేరు పెట్టాల్సిన అవసరం లేదు అని భావించారు కాబట్టి వాళ్ళు పెట్టలేదు వాళ్ళ యొక్క ఛార్జ్షీట్లో. కాబట్టి ఇందులో ఇప్పుడు మేము ప్రత్యేకంగా జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి చాలా స్పష్టంగా తీర్పు చెప్పింది. రెండు పిటిషన్లు వేశాడు ఇంతకుముందు మీరు చెప్పినట్టు మురళి. రెండవది సిబిఐకి అప్పచెప్పాలి ఈ కేసుని అని చెప్పి రెండింటినీ కూడా, రెండు పిటిషన్లని కూడా సుప్రీంకోర్టు కొట్టేసింది. సో ఫైనల్గా ఏమిటంటే ఇది the entire thing, ఇదంతా కూడాను పొలిటికల్లీ మోటివేటెడ్. ఆబ్వియస్లీ చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టడానికి ఇది ఒక అవకాశంగా సహజంగానే వైసీపీ తీసుకుంది. అందులోనూ అప్పుడు ప్రతిపక్షంలో ఉంది వైసీపీ. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క రెప్యుటేషన్ని దెబ్బతీయడానికి ఈ కేసు బాగా ఉపయోగపడుతుందని చెప్పి వాళ్ళు దీన్ని పర్సూ చేశారు, ఫాలో అప్ చేశారు, ఇన్ని కేసులు వేశారు కింద ఏసీబీ కోర్టులో, తెలంగాణ హైకోర్టులో, ఆ తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టులో కూడా.
సో ఏ పర్పస్ కోసం అయితే ఇంత కష్టపడి ఇంత ఫాలో అప్ చేసి ఇన్ని పిటిషన్లు అవి చేశారో అది నెరవేరలేదు. ఎందువల్లనంటే చంద్రబాబు నాయుడు గారి పేరుని ఈ కేసులో ఎక్కడా ఇంప్లికేట్ చేయడానికి అవకాశమే లేదు. ఎందుకంటే నిజంగానే ఆయన మాట్లాడినటువంటి మాటలు ఆయనవే అని చెప్పి అనుకున్నా కూడా అందులో చంద్రబాబు నాయుడు గారి పేరుని ఒక నిందితుడిగా ఇంప్లికేట్ చేయడానికి, ఆయన పేరుని అందులో మెన్షన్ చేయడానికి అవకాశమే లేదు. ఎందుకంటే అందులో కాగ్నైజబుల్ నేరమేమీ లేదు. ఎవరో ఎవరితోనో ఫోన్లో మాట్లాడారు, అన్నీ చూసుకుంటాం, మావాడు చెప్పారు విషయం అంతా అని అన్నాడు ఆయన. అందులో ఏముంటుంది? అందులో నేరానికి సంబంధించినటువంటి అంశం ఏమీ లేదు. కాబట్టి ఏ రకంగా చూసినా కూడా చంద్రబాబు నాయుడు గారి పేరు ఉండేటువంటి అవకాశం లేదనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఎక్కడైనా ఏదైనా టెక్నికల్ అంశం మీద ఆయన దొరుకుతాడేమో, ఈ కేసులో ఆయన నిందితుడిగా పెడితే అప్పుడు ఓటుకు నోటు కేసులో నిందితుడిగా ఆయన్ని పదే పదే ప్రస్తావించవచ్చు, ఆ పేరుతో పిలవచ్చు. ఆ ఉద్దేశంతో మరి చాలా పెద్ద పెద్ద లాయర్లను పెట్టి ఎప్పటి నుంచో సుప్రీంకోర్టులో పోరాడారు. కానీ సుప్రీంకోర్టు ఇప్పుడు క్లియర్గా ఇందులో మేము జోక్యం చేసుకోము అని చెప్పింది. జోక్యం చేసుకోము అంటే అర్థం ఏంటంటే ఏసీబీ ఏ కేసు అయితే పెట్టిందో, ఏసీబీ ఏ ఛార్జ్షీట్ అయితే వేసిందో అదే ఉంటుంది. ఆ ఛార్జ్షీట్ ప్రకారం చంద్రబాబు నాయుడు గారి పేరు ఎక్కడా లేదు. ఆయన పేరుని వాళ్ళు గతంలో అంతకుముందు వాళ్ళ యొక్క రిపోర్ట్లో మెన్షన్ చేశారు చంద్రబాబు నాయుడు గారి పేరుని ఏసీబీ వాళ్ళు. అంతకు మించి ఎక్కడా నిందితుడిగా ఆయన్ని పేర్కొనలేదు వాళ్ళు. సో అదే కంటిన్యూ అవుతుంది కాబట్టి ఓటుకు నోటు కేసు నుంచి చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా విముక్తి దొరికినట్టుగా అయింది.
Yes, right. Thank you sir, thanks for your analysis.